Audio Jungle.
అందరికీ నమస్కారం. ఈరోజు నెల్లూరు నగర Janasena పార్టీ ఏర్పాటు చేసినటువంటి ప్రెస్ మీట్ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మీడియా మిత్రులకి నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అనేక పన్నులతో ఈ జనాల్ని ఇబ్బంది పెడుతున్నారు ఈ జగన్ రెడ్డి గారి ప్రభుత్వం. అయితే నెల్లూరు నగర మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉండేటటువంటి యాభై నాలుగు డివిజన్లు అనేక పన్నుల రూపంలో ఇప్పుడే ప్రజల్ని రకరకాలుగా ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అయితే ఏదైతే దేశవ్యాప్తంగా జిఎస్టి అనేది ఉందో, దేశవ్యాప్తంగా జిఎస్టి అనేటటువంటి పన్ను విధానం ఏదైతే ఉందో అలాంటి పన్ను విధానం కూడా మన రాష్ట్రంలో ఉంటే ప్రత్యేకంగా జగన్ రెడ్డి గారు జేఎస్టీ ట్యాక్స్ను తీసుకొని వచ్చారు కొత్తగా. జేఎస్టీ ట్యాక్స్ అంటే ఏంది అంటే Jagananna sanitization tax, Jagananna sanitary tax, Jagananna చెత్త పన్ను. ఈరోజు కరోనా కష్టకాలంలో రకరకాలుగా జనాలు ఇబ్బంది పడతా ఉంటే, వాళ్ళు మామూలుగా జీవన సరళి జరగటమే ఇబ్బందిగా ఉంటే ఈరోజు ఇంటి పన్నుల్ని ధారాళంగా పెంచేసినటువంటి పరిస్థితి, పది రెట్లు ఇరవై రెట్లు పెంచినటువంటి పరిస్థితి మనం చూసాం. ఈరోజు ఇంటి పన్ను అంటే ఇంటి ముందు ఉండేటటువంటి రోడ్లు కావచ్చు, వీధి లైట్లు కావచ్చు, కాలువలు కావచ్చు, అనేకమైనటువంటి వనరుల్ని వారికి అందించడానికి కార్పొరేషన్ ఇంటి పన్ను కట్టించుకుంటా ఉంటుంది ప్రతి సంవత్సరం. అయితే కొత్తగా ఏదైతే ఈ చెత్త పన్నును తీసుకొని వచ్చారో ఖచ్చితంగా దీన్ని Janasena పార్టీ తరఫున ఖండిస్తా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు నెల్లూరు నగర మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో లక్ష యాభై వేల ఇల్లులుంటే ఒక్కొక్క ఇంటి నుంచి నెలకి నూట ఇరవై రూపాయలు కట్టించుకునేటటువంటి కార్యక్రమానికి కార్పొరేషన్ అధికారులు స్వీకారం చుట్టారు. అయితే సంవత్సరానికి దాదాపుగా ముప్పై కోట్ల నుంచి నలభై కోట్లు కేవలం చెత్త పన్ను ద్వారానే సమకూర్చుకునేటటువంటి ఆలోచనలో ఉన్నారు. దీని మీద గత అనేక నెలలుగా Janasena పార్టీ నగరంలోని అనేక ప్రాంతాలు తిరిగి చెత్త అనేది చిన్న అంశమే కావచ్చు, కానీ సున్నితమైనటువంటి అంశము. ఈరోజు కరోనా నుంచి అనేక మంది ఇబ్బంది పడుతున్నారు. ఉన్నటటువంటి పరిసరాలన్నీ కూడా శుభ్రంగా ఉండాలి అని చెప్పి ఏదైతే చెత్త కుండీలు పగిలిపోయి ఉన్నాయో ఈరోజు కార్పొరేషన్ వాహనాలు మనం చూస్తూ ఉంటే ఆ వాహనాలు ఎక్కడికక్కడ తుప్పు పడిపోయేసి ఏడు నుంచి చెత్త తీసుకోపోయే లోపల దారిలోనే చెత్త పడేటటువంటి పరిస్థితి. చెత్త కుండీలు కొత్త ఏర్పాటు చేయండి, అదేవిధంగా వాహనాలు కొత్తవి కొనండి అని చెప్పి Janasena పార్టీ తరఫున డిమాండ్ చేయడం జరిగింది. అయితే వీళ్ళు చెత్త కుండీలు కొనేది పక్కన పెట్టేసి, చెత్త వాహనాలు కొనేది పక్కన పెట్టేసి ఈరోజు ప్రతి ఇంటికి వచ్చి నూట ఇరవై రూపాయలు కట్టించుకునేటటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. అయితే ఈరోజు ప్రజలు ఇంట్లో ఉండేటటువంటి చెత్త బయటికి తీసుకొని డస్ట్బిన్లో వచ్చేసి బయట దూరంగా ఉండేటటువంటి చెత్త కుండీలు వేస్తారు. అదే చెత్తను ఇంట్లోంచి తీసి చెత్త వాహనంలో వేయడానికి కూడా నూట ఇరవై రూపాయలు తీసుకోవడం అనేది ఖచ్చితంగా ఇది దౌర్భాగ్యం. అయితే ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఏదైతే బులుగు రంగు, పచ్చ రంగు చెత్త కుండీలు ఉంటాయి, మీరు అందరు చూసే ఉంటారు, తడి చెత్త పొడి చెత్త అనేది. ఈ రోజు దాకా మనకు అర్థమయ్యేది కాదు. ఈ జగన్ రెడ్డి గారి పరిపాలనలో, ఈ రంగుల ప్రభుత్వంలో ఆ బులుగు రంగు పచ్చ రంగు ఏదైతే ఉందో ఆ చెత్త కుండీల మీద కూడా ఈరోజు డబ్బులు సంపాదించేదానికి శ్రీకారం చుట్టారు. ప్రతి యాభై ఏళ్ళకి ఒక వాలంటీర్ ఉన్నారు. ఒక్కొక్క ఇంటికి నూట ఇరవై రూపాయలు లెక్కన నెలకు ఆరు వేల రూపాయలు కలెక్ట్ చేస్తే ఐదు వేల రూపాయలు వాలంటీరు జీతం భాగంగా ఇంకా వెయ్యి రూపాయలు కూడా జగన్ రెడ్డి గారి అకౌంట్లోకి డిపాజిట్ అయ్యేటటువంటి పరిస్థితి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా, నెల్లూరు ఒక్కటే కాదు ఈ సమస్య. ఈరోజు ప్రధానంగా ఉద్యోగులకి జీతాలు ఇచ్చేటటువంటి దిక్కు లేదు, రిటైర్డ్ అయిన వాళ్ళకి జీతాలు నెల నెల వేయడానికి దిక్కు లేదు. ఒకటో తారీఖున అకౌంట్లో జీతాలు పడి ఎన్ని నెలలైందో కూడా ఇప్పటికి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్కరోజు కూడా ఒకటో తారీఖున ఎవరి అకౌంట్లో కూడా డబ్బులు పడినటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఖచ్చితంగా ప్రజలందరికీ కూడా తెలియజేసుకున్నాం, ప్రజా ఉద్యమానికి Janasena పార్టీ తరఫున శ్రీకారం చుడుతూ ఉన్నాం. ప్రజలందరికీ ఇంటింటికి తిరిగి Janasena పార్టీ తరఫున ఖచ్చితంగా ఈ చెత్త పన్ను కట్టకండి అని చెప్పేసి ప్రజలు తెలియజేసుకుంటాం. అదేవిధంగా బలవంతంగా కానీ ఈ చెత్త పన్ను కానీ కట్టించుకునేటటువంటి ప్రయత్నం చేస్తే pawan Kalyan గారి నాయకత్వంలో రేపు మా అధ్యక్షులు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఖచ్చితంగా ఏదైతే ఈ పన్నుల విధానాలు ఉన్నాయో ఇవన్నీ కూడా రద్దు చేస్తాం. వీలైనంత వరకు కూడా ప్రజలందరూ కూడా ఏకదాటి మీదుగా ఉండండి, ఈ చెత్త పన్ను కట్టేటటువంటి ప్రయత్నాన్ని చేయబాకండి అని చెప్పి ప్రతి ఒక్కరి ప్రజానికానికి తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మనం పొద్దున్న లేచి పళ్ళు తోముకునే పేస్ట్ కానించి, బ్రష్ కానించి, సోపు కానించి, షాంపూ కానించి ప్రతిదానికి కూడా తెలియకుండా పన్ను కడతా ఉంటాం. ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చెప్పులు వేసుకుని నడిస్తే ఒక పన్ను, షూ వేసుకుని నడిస్తే ఒక పన్ను, సూర్యరశ్మి కావాలంటే ఒక పన్ను, చంద్రుని చూడాలంటే ఒక పన్ను, గాలి పీల్చుకోవాలంటేటటువంటి ఒక పన్ను, ఇలాంటి కొత్త కొత్త తుగ్లక పరిపాలనలాగా ఈ కొత్త పన్ను విధానాలను తీసుకురావటం నీచాతి నీచమైనటువంటి విషయం ఏంటంటే చెత్త విషయంలో కూడా చెత్తకు పన్ను వేయటం అనేది ఖచ్చితంగా ఇది తీవ్రంగా ఖండించాల్సినటువంటి విషయం. కాబట్టి ఏదైతే ఈ పరిణామాలు ఉన్నాయో, ఇంకా ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏంటంటే ఈ పన్నుల విధానంలో కూడా ఒక్కొక్క దానికి ఒక్కొక్క తారీఫ్ ఇవ్వడం జరిగింది. ఇంటికి వచ్చేసి నూట ఇరవై రూపాయలు. అదేవిధంగా గార్బేజ్ ఏదైతే చెత్త ఎక్కువగా ఎక్కడైతే ఉంటుంది, రెస్టారెంట్స్లో, బారుల్లో ఉంటుంది. రెస్టారెంట్కి బారుకి నెలకి మాత్రం రెండు వందల రూపాయలు పెట్టారు. రెస్టారెంట్లకి బార్లకి నెలకి రెండు వందల రూపాయలు పెట్టారు. ఒక్కసారి ఆలోచించండి, రెస్టారెంట్లో ఎంత గార్బేజ్ వస్తుంది, బారుల్లో ఎంత గార్బేజ్ వస్తుంది? కేవలం రెండు వందల రూపాయలు మాత్రమే పెట్టారు. ఇక స్టార్ హోటళ్ళకైతే ఏడు వందల యాభై రూపాయలే పెట్టారు. అత్యధికంగా గార్బేజీ స్టార్ హోటల్లో ఉంటుంది, త్రీ స్టార్ హోటల్లో, త్రీ స్టార్ హోటల్ పైన కేవలం ఏడు వందల యాభై రూపాయలు నెలకు పెట్టారు. ఇక ప్రజలకి సేవ చేసేటటువంటి హాస్పిటల్ ఏదైతే ఉన్నాయో హాస్పిటల్కి నెలకి నాలుగు వేల రూపాయలు పెట్టారు. ప్రజా సేవలు చేసి ప్రజల ప్రాణాలని కాపాడుతున్నటువంటి హాస్పిటల్కి సబ్సిడీ ఇవ్వాల్సింది పోయేసి నెలకి నాలుగు వేల రూపాయలు పెట్టారు. కళ్యాణ మండపానికి ఐదు వేల రూపాయలు పెట్టారు. ఎన్ని నెలలు, ప్రతి నెల కళ్యాణాలు జరగవు కదా, కొన్ని నెలల పాటు కళ్యాణాలు ఆగిపోయినటువంటి పరిస్థితి కూడా ముహూర్తాలు బట్టి కళ్యాణాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఏదైతే వాళ్ళకి అనుకూలమైనటువంటి వ్యవస్థలు ఉన్నాయో, ఈ బార్లు కావచ్చు, రెస్టారెంట్లు కావచ్చు, హోటళ్ళు కావచ్చు, వాళ్ళ కంఫర్ట్ ఆఫ్ ప్రైజ్ ఇచ్చారు. ప్రజలకు మాత్రం నూట ఇరవై రూపాయలు ఇచ్చారు. ఇంకా బాధాకరమైన విషయం ఏంటంటే పూరి గుడిసెను కూడా వదిలిపెట్టినటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వం. పూరి గుడిసెకు కూడా నెలకి ముప్పై రూపాయలని ఇచ్చారు. మేము గ్రౌండ్ లెవెల్లో కనుక్కుంటే అరవై రూపాయలు కలెక్ట్ చేస్తున్నారు ఒక్కొక్క పూరి గుడిసె దగ్గర. ఒక పూరి గుడిసెలో బతికేటటువంటి ఒక నిరుపేద నెలకి మీరు ఎక్కడి నుంచి తెచ్చిగలుగుతారు? ఈరోజు పేపర్ బిల్లులు వస్తే అయ్యా ఈరోజు మా దగ్గర డబ్బులు లేవు, రెండు రోజుల తర్వాత రండి. డిష్ వాళ్ళు వస్తే అయ్యా ఈరోజు మా దగ్గర డబ్బులు లేవు, రెండు రోజుల తర్వాత రండి అంటాం. కానీ ఈ పరిస్థితి ఎలా ఉందంటే కంప్లీట్ ఆన్లైన్ విధానంలో తీసుకుని వచ్చేసి ఎవరైతే కట్టరో వాళ్ళకి ఇంకా ఫైన్లు వేసేటటువంటి పరిస్థితి. ఇక ఒక్కొక్క రోజుకి కూడా వంద రూపాయల ఫైన్, వెయ్యి రూపాయల ఫైన్ కట్ట కట్టన వాళ్ళకి వేసేటటువంటి ప్రక్రియకి స్వీకారం చుట్టం అనేది ఖచ్చితంగా దీన్ని Janasena పార్టీ తరఫున ఖండిస్తా ఉన్నాం. కాబట్టి ప్రజలు ప్రజల్ని ఏ విధంగా తిప్పి పిండి చేస్తున్నారు ఈ ప్రభుత్వం. జగన్ రెడ్డి గారి పరిపాలనలో ఇచ్చేది పావల పథకాల రూపంలో, ఇచ్చేది పావలా జగన్ రెడ్డి గారు పథకాల రూపంలో, ప్రజల నుంచి దోచుకునేది రూపాయి పన్నుల రూపంలో అని చెప్పి Janasena పార్టీ తరఫున తెలియజేస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా సరే ఏదైతే జగన్ రెడ్డి గారి చెత్త పన్ను jsp ఉందో, జగన్ రెడ్డి గారి చెత్త పన్ను శానిటరీ ట్యాక్స్ ఏదైతే ఉందో ఆ ట్యాక్స్ను వెంటనే రద్దు చేయాలని చెప్పేసి Janasena పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. దీని మీద ఖచ్చితంగా ప్రజా ఉద్యమానికి శ్రీకారం చుడతామని చెప్పి మీ అందరి ద్వారా తెలియజేసుకుంటున్నాం. జై హింద్.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.